మీ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్లో అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన నేను ఇప్పటికే 5 కోట్లు తీసుకొచ్చేసాను, రాజమండ్రి రూరల్ని అభివృద్ధికి అడుగులు వేశాను అన్న విధంగా మాట్లాడుతున్నాడు. ఈసారి నాకు అవకాశం ఉండదు అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఎట్లా ఉంటుంది అంటారు?
ఎవరైనా సరే ఇంట గెలిచి రచ్చ గెలవాలండి. ఆయన ఇంట గెలవలేకే కదా ఇక్కడ పంపేశారు. మీరు అక్కడ వేస్ట్ అని అక్కడ జనం తోసేస్తే ఆయన ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మేము ఎలా నెత్తి మీద పెట్టుకుంటామండి?
అయితే మొత్తంగా అసలు ఈ గతంలో 2014 నుంచి 2019 వరకు టీడీపీ గవర్నమెంట్ చూసాం. తర్వాత 2019 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు వైసీపీ గవర్నమెంట్ చూస్తాం. ఏంటి డిఫరెన్స్ ఏం కనిపిస్తా ఉంది మీకు?
డిఫరెన్స్ ఎంత తేడా అండి. అసలు ఒక క్వశ్చన్ పిల్లల క్వశ్చన్ పేపర్ లో ఒక ఆన్సర్ తీసాడండి. ఆన్సర్ ఏంటో తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది? ఏది మీరు చెప్పగలరా? లేదు. ఈ కళలు కూడా ఏంటండి? కళలు కళలు కళలో పోలవరం ఒక అందరాన్ని కళ చేసాడండి. ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా పోలవరం పోలవరం పోలవరం, అది ఒక వరమే అనుకున్నాం ఆంధ్రప్రదేశ్. అలాంటిది కళ. రాజధాని ఒక కళ. ఏంటండి జరిగే కళలు చేసేసి నిత్యం బ్రతికే ఏంటి, తెల్లారితే ఏం పెరుగుద్దో తెలీదు, ఏం ధర పెంచుతాడో తెలీదు, రేషన్ కార్డులు తీసేస్తారు ఇష్టం లేకపోతే, కరెంటు బిల్లులు పెంచేస్తారు, నూనె అన్ని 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 మొత్తం దైనందిన జీవితమే ఒక కళ అండి. తెల్లారితే ఒక లాటరీ మాకు.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఒక మాట చెప్తా ఉన్నారు, నేను వచ్చిన తర్వాత సంక్షేమం చేశాను, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్న ఒక పదం బలంగా వాడుతా ఉన్నాడు. సామాన్య అంటే మధ్యతరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి వాళ్ళకి వెళ్ళిపోయే విధంగా మాట్లాడతారు. అసలు ఏంటి ఈయన వచ్చిన తర్వాత మధ్యతరగతి కుటుంబాల్లో కానీ లేదంటే మధ్యతరగతి దిగువ నుండి కుటుంబాల్లో ఏం జరిగిందంటారు మంచి?
అసలు ఏం జరిగిందండి? అది ఇసుకలో తైలం లాగా మేము మాకు అసలు ఏ పథకం కనపడట్లేదండి. ఆయన రద్దు చేసిన పథకాలు, ఆయన కూల్ చేసిన ప్రజావేదికలు, ఈ తప్ప అసలు ఆయన చేసింది ఏం కనపట్లేదు మాకు. అమ్మఒడి అన్నారు, ఇద్దరికి వేస్తానన్నారు, వేయలేదు ఒక్కళ్ళకే. మళ్ళీ పెన్షన్ కూడా ఫస్ట్ అప్పుడు ఎలక్షన్లు అప్పుడు ఏమన్నారు, 3000 చేసేస్తాన్నారు, అది అంచెలంచెలుగా చేసుకొచ్చారు, అది ఒకసారి చేయలేదు. ఏం రోడ్లు అధ్వానం. ఆ రాజధాని ఫస్ట్ ఏమన్నారు, ఆ వేళ రాజధానికి అనుకూలించి ఆ రోజు అసెంబ్లీలో ఓకే చేశారు. తర్వాత రాజధానే లేదన్నారు, రాజధానే లేదన్నారు. ఇంకే ఏమీ కనపడట్లేదండి మాకు జగన్ గారిది.
అసలు ప్రధానంగా ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తా ఉన్నాడో ఆ పార్టీ కానీ లేదంటే సిద్ధం అన్న ఒక క్యాంపెయిన్ ద్వారా వాళ్ళు చేస్తూ ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇప్పుడు మేము ఇచ్చే సంక్షేమం అంతా ఆపేస్తారు, మేము చేసిన అభివృద్ధి అంతా ఆపేస్తారు, మేము ఇచ్చే పథకాలు ఆపేస్తారు అన్న ఒక నానుడిని, ఒక వార్తని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. నిజంగానే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ పథకాలు ఆపేస్తారని ప్రజలు భయపడవచ్చు అంటారా?
అసలు అవసరం లేదండి. ఏది ఆయన అభివృద్ధి అండి, ఆయన అభివృద్ధి ఆయన ధ్యేయం.
ఆయన అభివృద్ధికి ఎప్పుడు పట్టం కడతారు. అంతేగాని ఆయన చేశారండి, కట్టేసిన ప్రజావేదిక కూల్చేసి ఆ అందంగా ఉన్న ఇళ్ళకి రంగులేసి మళ్ళీ ఆ రంగులు వద్దంటే మళ్ళీ వేరే రంగులేసి, ఇదేనండి ఈ 5 ఏళ్ళు జరిగిన పరిపాలన. వేరే ఏ సంక్షేమం ఏమీ జరగలేదు.
మహిళలే మాకు ఓట్లు వేస్తారు, మహిళలకే నేను పెద్దపీట వేసాను, ఇది మహిళా ప్రభుత్వం, మహిళలే నన్ను ఇంకోసారి సీఎం చేసి కుర్చీలో కూర్చోబెడతారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి ఒక మహిళగా మీరు ఆయనకు అవకాశం ఇవ్వరా మళ్ళీ?
అసలు ఏమో, ఎందుకంటే మహిళలకు చేసింది ఏముంది? అమ్మబడి అన్నారు, ఇద్దరికి వేస్తామన్నారు, ఒక్కళ్ళకి వేసారు. ఆ ఒక్కళ్ళకి వేయటం కూడా 10,000 ఒకసారి వేసారు, 15,000, 12,000, 8,000 కూడా వచ్చింది. అది అభివృద్ధి అంటారా? అంటారా మీరంటారా? ఎవరైనా అంటారా అభివృద్ధి అని? అనరు. అలాగే మనకి ఏది, మనకి రేషన్ బియ్యం ఇంటికి తీసుకొస్తానన్నాడు, తీసుకొచ్చాడు. సరే, ఎంత ఖర్చు అవుతుంది దానికి? పనులు మానేసుకొని ఇంటి దగ్గర ఉండి రేషన్ తీసుకోవాలా?
ఇంటింటికి వస్తారా?
ఇంటింటికి వస్తాడు, వాళ్ళు వచ్చినప్పుడు మనం ఉండాలి, పనులు మానుకొని మరీ ఉండాలి, అంతే కదా. ఆయన చేసిన అభివృద్ధి చెప్తున్నా.
ఈసారి మూడు పార్టీలు కలిసి వస్తా ఉన్నాయి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా కలిసి వస్తా ఉన్నాయి. అటు పక్క కేవలం వైసీపీ ఒక్కటే ఎన్నికల బరిలో దిగుతా ఉంది. ఈసారి ఎంత మెజారిటీ రావచ్చు అనుకోవచ్చు మనం?
100కి 100 వచ్చేస్తుంది. వైసీపీ రాదు, అసలు పక్కాగా రాదు. ప్రజల్ని ఎంత బాధ పెట్టారు. నైట్కి నైట్ పట్టాలు ఇస్తామంటాడు. ఏ ఏ పట్టాలు? కట్టిన ఇల్లు ఎవరు? టిడ్కో ఇల్లు ఎన్ని కట్టారు? అది ఎవరు కట్టారు? బాబు గారు, బుచ్చయ్య చౌదరి గారు. కట్టిన ఎందుకు ఇవ్వలేదు నువ్వు? ఇవ్వాలి కదా జగన్ గారు, ఎందుకు ఇవ్వలేదు? ఇచ్చి నువ్వు ఈ రోజు పట్టాలు ఎందుకు? నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదు. ఎందుకు ఇస్తున్నాడు పట్టాలు? ఇచ్చాడా ఒక ఇల్లు అన్నాను, ఎవరికైనా ఇచ్చాడా? మళ్ళీ డ్వాక్రా వాళ్ళని బ్యాంకుల్లో లోన్లు తీసి 3 లక్షలు 4 లక్షలు తీసుకురండి మీకు ఇల్లు కట్టిస్తాను, 1 రూపాయి లేకుంటే ఇల్లు కడతానన్నాడు అప్పుడు. మరి అది ఏమీ చేయలేదు కదా, ఎలా గెలుస్తాడు, ఎలాగొస్తాడు, ఎవరు వేస్తారు ఓటు? అందరిని అప్పుల పాలు చేశాడు జగన్.
మొత్తంగా.